హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా మమ్మీ టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తుంది. ఫస్ట్ బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసి అది వేడెక్కాక పచ్చిమిరకాయలు వేసి వేగిస్తుందండి. చూసారు కదా, మా మమ్మీ వేస్తుంది పచ్చడి. మా మమ్మీ పచ్చడి చాలా బాగా చేస్తుందండి. పచ్చిమిరపకాయలు మంచి రంగు వచ్చేదాకా వేగిపోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయినాయి కదండి. ఇప్పుడు అవి మనం ఒక గిన్నెలో తీసేసుకుందాము. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు టెప్పి టెప్పి అని పేలి మొహం మీద పడే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఇప్పుడు పొయ్యి సిమ్లో పెట్టింది మా మమ్మీ, కొంచెం ఇప్పుడు హైలో పెడుతుంది. ఇప్పుడు టమాటాలు వేస్తుందండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి మనం వాటిని కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత అవి మెత్తగా టమాటాలు అనేది మగ్గిపోవాలి. ఇప్పుడు మా మమ్మీ మూత పెట్టింది కదండి, ఇంకో మూత తీసింది. టమాటాలు చూసారా ఎలా అయిపోయినా చక్కగా మంచిగా మగ్గిపోయినాయి అనమాట మన టమాటాలు. ఇంకొంచెం ఆల్రెడీ 90% మగ్గిపోయినాయి, ఇంకొక 10% ఉంది. ఆ 10% కూడా మగ్గిపోతే మనకి రెడీ టు అనమాట. చూసారు కదా, మగ్గిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ తీసాము. ఇప్పుడు సాంతం మగ్గిపోయిందండి. అదిగోండి, మళ్ళీ ఇంకోసారి మా మమ్మీ కలుపుతున్నారనమాట. ఒకసారి మూకుడి పలచుకుందనుకోండి, అడుగున టమాటా అది ఆ పేస్ట్ అంతా ఏంటంటే పట్టేస్తుంది అనమాట. అది పట్టకుండా చూసుకోవాలి. ఇప్పుడు చూసారా, మా మమ్మీ గారు టమాటా ముక్కలు మగ్గిపోయినాయి కదా, కొత్తిమీర వేస్తున్నారు. బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. కొత్తిమీర తింటే మనకి బాడీలోకి మంచి రక్తం పడుతుందని, రక్తం సరఫరా అవుతుందని చాలా చోట్ల చెప్తున్నారు. మా పెద్దనాన్న గారు కూడా అండి కొత్తిమీర బాగా వాడతారు. ఎంత బాగా వాడతారు అంత బాగా వాడతారండి. చూసారా, కొత్తిమీర వేసిన 5 నిమిషాలకే అది వెంటనే మగ్గిపోయింది. ఆకుకూర ఏదైనా సరే ఈజీగా వెంటనే 5 నిమిషాలు మగ్గిపోతుందండి. చూసారా, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. అట్లా మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాము. ఇంక మీకు మా మమ్మీ మిక్సీ గిన్నె రెడీ చేశారండి. ఇదిగోండి, ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి పచ్చిమిర్చి మిక్సీ గిన్నెలో వేస్తున్నారండి. ఏమనుకోదు, మా మమ్మీ కొత్త కదా, కొంచెం గిన్నె కెమెరా కట్టబెట్టింది. మిక్సీ అందులో పచ్చిమిర్చి ఉప్పు వేసిందండి మా మమ్మీ. తర్వాత ఇప్పుడు ఎల్లిపాయలు జీలకర్ర వేస్తుందండి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ పైనగా పేస్ట్ చేసుకుంది. ఇంకో చూసారా, ఒక తిప్పు తిప్పు తీసిందండి మా అమ్మ. అది గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న టమాటాలు కొత్తిమీర మిక్సీలో వేస్తున్నాను. అదిగోండి అయిపోయింది. చూసారా ఎంత ఫైన్గా పేస్ట్ కొంతమంది కచ్చపచ్చగా చేసుకుంటారు, మేమైతే కొంచెం ఇట్లా మెత్తగా చేసుకుంటామండి. ఇదిగోండి, స్టవ్ మీద కడాయి పెట్టింది. ఇప్పుడు మేము దాన్ని తాలింపు వేస్తున్నాము. స్టవ్ మీద మా మమ్మీ కడాయి పెట్టింది. ఎవరిష్టం వాళ్ళదండి. కొంతమంది తాలింపు వేసుకుంటారు, కొంతమంది తాలింపు వేసుకోరు. మేమైతే అట్లా తినమండి. మేమైతే తాలింపు పెట్టుకుని తింటాము. మాకు అలా చేస్తేనే మాకు కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. అలాగే ఈ పచ్చడి మీరు రైస్లోకి తీసుకోవచ్చు, చపాతీలోకి తీసుకోవచ్చు, అలాగే ఇడ్లీలో దోశల్లో కూడా తినచ్చండి, బాగుంటుంది. హెల్త్కి మంచిది కదండి, బాగుంటుంది. చూసారా, మా మమ్మీ గారు ఆయిల్ పోసి ఇప్పుడు ఆ చట్నీకి తాలింపు వేస్తున్నారు. పచ్చెనపప్పు, సాయిపప్పు, ఎండుమిర్చి వేశారండి, ఆవాలు అన్నీ వేశారు. ఇప్పుడు కొంచెం అట్లా ద్వారగా వేగిన తర్వాత మనం చట్నీలోకి తాలింపు వేసుకోవటమేనండి. అది కూడా మా మమ్మీ కరివేపాకు కూడా వేశారు. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. చట్నీ కాదు, ఏ కర్రీలో అయినా సరే, కానీ కర్రీలో కంటే కూడా చట్నీలో ఎక్కువ వేసుకుంటే మాత్రం కరివేపాకు మంచి ఫ్లేవర్స్ ఆ చట్నీకి అనేది అందుతుందనమాట. నా వరకైతే బాగుంటుంది. మా మమ్మీ ఇంక ఇవాళ తక్కువ వేసింది, మామూలుగా అయితే మా మమ్మీ చాలా ఎక్కువ వేస్తారన్నమాట కరివేపాకు. అదిగోండి, ఆల్రెడీ మా మమ్మీ పచ్చడి తాలింపు వేసేసారు. అట్లా కనిపించలేదు, కొద్దిగా ఏమనుకోకండి, అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకా బాగా తీస్తాను వీడియో. ఇంకా చూసారా, మా అమ్మ తాలింపు పెట్టిన తర్వాత అది గిన్నె కలుపుతుంది. నాకు చూపిస్తాను అనమాట, చూడమ్మా ఎట్లా చేశాను అని చెప్పి. ఇదిగోండి ఫైనల్గా మన పచ్చడి రెడీ. బాయ్.